మీకు ఒక బంగారు క్రైస్తవ జీవిత సూత్రం చెబుతున్నా. ఏం చేయకండి, మీరు మీలోని ప్రాచీన స్వభావమును విడనాడాలి. ఎందుకంటే రక్షణ పొందిన అనేక మంది కూడా ఇంకా ప్రాచీన స్వభావాన్ని విడవలేదని ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో పౌలు భక్తుడు చెబుతున్నాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22, కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును మీరు వదులుకోవాలి. అంటే ఇప్పటిదాకా ఏం చేయలేదన్నమాట, ఇంకా ప్రాచీన స్వభావం విడిచిపెట్టలేదు. రక్షణ అయితే పొందారు, పరిశుద్ధాత్మను పొందారు, అన్ని మంచి కార్యాలే, ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటున్నారు, దేవునికి ఇచ్చే కానుక ఇస్తున్నారు, క్రైస్తవ పరిభాష నేర్చుకున్నారు. కానీ ఇంకా ప్రాచీన స్వభావమును ఇంకా వదులుకోలే.